సోషల్ మీడియాలో ప్రతినిత్యం అనేక వీడియోలు viral అవుతూ ఉంటాయి. అందులో మనుషులు చేసే జుగాడ్ వీడియోలు మనం చూస్తూనే ఉంటాం. అందులో కొన్ని ఫన్నీ వీడియోలు ఉంటే మరికొన్ని ఆలోచింపజేసేవిగా ఉంటాయి. ఇంకొన్ని వీడియోలు అందరినీ ఆశ్చర్యపోయేలా ఉంటాయి. కొందరు వ్యక్తులు చేసే కొత్త విభిన్న ఆవిష్కరణలు నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకునేవి కూడా అనేకమే ఉంటాయి. అలాంటిదే ఈ వీడియో కూడా. ఇంటర్నెట్లో ఒక వీడియో కనిపించింది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు మీ కళ్ళను మీరే నమ్మలేరు. ఇక్కడ జుగాడ్ను తయారు చేసే వ్యక్తి మీరు ఊహించని ఆవిష్కరణ చేశాడు. ఆ వ్యక్తి జుగాడ్తో ఒక ప్రత్యేకమైన అభిమానులను సృష్టించుకున్నాడు. ఇంతకీ ఆ viral వీడియోలో ఏముందంటే, దాదాపుగా మనమందరం రెండు రకాల ఫ్యాన్లను చూసే ఉంటాం. ఒకటి టేబుల్ ఫ్యాన్, రెండోది సీలింగ్ ఫ్యాన్. అయితే ఈ రెండు కలిపి ఉన్న ఫ్యాన్ ఎప్పుడైనా చూసారా? అదేంటని ఆశ్చర్యపోతున్నారా? ఇది చూస్తే నిజంగానే మీరు కండ్లు తేలేస్తారు. సీలింగ్ ఫ్యాన్, టేబుల్ లేదా స్టాండ్ ఫ్యాన్ కలిపి కొత్త ఫ్యాన్ తయారు చేశాడు ఇక్కడ వ్యక్తి. ఈ రెండింటిని కలిపి ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ ను సృష్టించాడు. ఈ వీడియో చూస్తే మీ కళ్ళను మీరే నమ్మలేరు. సదరు వ్యక్తి సీలింగ్ ఫ్యాన్ రెక్కలను టేబుల్ ఫ్యాన్ లో అమర్చాడు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అతను ఈ ఫ్యాన్ ను తయారు చేసి ఇంట్లో వాడుతున్నాడు కూడా. స్విచ్ ఆన్ చేసి అది ఎలా పనిచేస్తుందో కూడా మనకు చూపిస్తూ ఉన్నాడు. అతడు చేసిన పనికి ఫలితం అందరినీ ఆశ్చర్యపరిచింది. అదే వీడియో ఇక్కడ viral గా మారింది.